మొట్టమొదట ఈ స్తోత్రము యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. దేవతల గురువైన గురు భగవానుడిని ఆరాధిస్తూ ప్రతి గురువారం భక్తి భావంతో ఈ స్తోత్రాన్ని 16 సార్లు పఠించిన పక్షంలో గురుదోష నివారణ మరియు అనేక శుభాలు కలుగుతాయి అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు. ఇప్పుడు ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని తెలుసుకునే ముందు కొద్దిసేపు ఈ స్తోత్రం మనసులో స్మరించుకుందాం.
దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
ఈ శ్లోకాన్ని మీరు మనసులో స్మరించుకున్నారని ఆశిస్తూ ఇప్పుడు ప్రతి పదాన్ని ఉచ్చరిస్తూ దాని అర్థాన్ని తెలుసుకుందాం. దేవానాంచ అంటే దేవతలకు, ఋషీనాంచ అంటే ఋషులకు, గురుం అంటే గురువైన వాడిని, కాంచన సన్నిభం అంటే బంగారు వర్ణముతో ప్రకాశించేవాడని, బుద్ధిమంతం అంటే జ్ఞానానికి ప్రతిరూపమైన వాడని, త్రిలోకేశం అంటే మూడు లోకాలకు ప్రభువైన, తం నమామి బృహస్పతిం అంటే అటువంటి పవిత్ర గురువైన బృహస్పతిని నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. ఈ స్తోత్రం నిత్యం జపించడం వలన ప్రధానంగా కలుగు ప్రయోజనాలు. ఎవరైతే ఈ స్తోత్రంని నిత్యం పఠిస్తారో వారు మంచి జ్ఞానాన్ని పొందుతారు. విద్యార్థులకు చదువులో అవరోధాలు తొలగి మేధాశక్తి పెరుగుతుంది. జాతకంలో గురుదోషాలు ఉన్నవారు ఈ స్తోత్రం పఠిస్తే గ్రహశాంతి కలుగుతుంది మరియు నష్టాల నుంచి బయటపడతారు. ఎవరైతే మాట్లాడే నైపుణ్యం, ధైర్యం మరియు ప్రసిద్ధి పొందాలి అని అనుకుంటారో వారికి ఇది శక్తివంతమైన స్తోత్రం. గురు అనుగ్రహం పొందడం వలన ధన సంపద, ఆరోగ్యం, ఆత్మజ్ఞానం, జ్ఞానం, వివేకం మరియు దాతృత్వం పెరుగుతుంది. అలాగే శాంతియుత జీవితం సాగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నవారు ఈ స్తోత్రం జపించడం ద్వారా మంగళకరమైన పరిణామాలు సంభవిస్తాయి.
చివరిగా ఈ వీడియో ముగించే ముందు భక్తితో తస్మై శ్రీ గురువే నమః, తస్మై శ్రీ గురువే నమః, తస్మై శ్రీ గురువే నమః అని మంత్రాన్ని పఠిస్తూ ఆ బృహస్పతి అనుగ్రహం ప్రసాదించాలి అని కోరుకుందాం. ఈ స్తోత్రం ప్రాముఖ్యత, అర్థం మరియు ప్రయోజనాలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. తస్మై శ్రీ గురువే నమః అని కమెంట్ పెట్టండి.